అయిన MLA యెన్నంశ్రీనివాస్ రెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా.
అభివృద్ధి అంటే ప్రజలకు ఏం పని కావాలనో ఆ పని చేసి పెట్టడం అభివృద్ధి. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సబ్ స్టేషన్ శాంక్షన్ చేయించినాం. చాలా సబ్ స్టేషన్లు అప్పుడున్న లోడ్ ప్రకారం శాంక్షన్ చేయించినాం. క్రిస్టియన్ పల్లిలో, మహబూబ్నగర్ టౌన్లో. మళ్ళీ నేను వచ్చినప్పుడు అడిగితే కేవలం ఈ పది సంవత్సరాల్లో రెండే రెండు సబ్ స్టేషన్లు శాంక్షన్ అయినాయని చెప్పిండ్రు. ఎక్కడికక్కడ లో వోల్టేజ్ సమస్యలు ఉండే, ట్రిప్పింగ్ అవుతూ ఉండే. అందుకే మళ్ళీ ప్రత్యేకంగా అధికారంలోకి రాగానే డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి ఎలక్స్ ఎల విద్యుత్ శాఖ మంత్రి మనం ఆరు సబ్ స్టేషన్లను మంజూరు చేయించుకున్నాం. ఆ ఆరు సబ్ స్టేషన్లో రెండు హన్వాడ మండలానికి కేటాయించుకున్నాం. ఒకటి ఎనిమిది తండ, ఇంకొకటి బుద్ధారం. దీంతో పాటుగా ఒకటి వన్ థర్టీ టూ కేవీ గొండ్యాల దగ్గర కూడా ప్రపోజల్ పెట్టినాం. భవిష్యత్తులో విద్యుత్ సమస్యలు లేకుండా రైతులకు ఉపయోగపడేటట్టు, అలాగే గృహ అవసరాల కోసం విద్యుత్ శక్తి ఎటువంటి లో వోల్టేజ్ సమస్యలు లేకుండా ఉండేందుకు శాశ్వతంగా దీనికి ఒక పరిష్కారం కనుగొనాలని చెప్పి మేము ప్రయత్నం చేసినాం. దాంట్లో మేము సఫలమైనాం. ఒక ఆరు నెలల్లో మనకి సబ్ స్టేషన్ పని పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత ఈ ప్రాంతంలోని రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, లో వోల్టేజ్ సమస్యలు, డ్రాపింగ్ ఇవన్నీ లేకుండా మనకు మంచి నాణ్యమైన సరఫరా దొరుకుతుందని చెప్పి ఈ కార్యక్రమం మనం చేపట్టినాం. అలాగే గృహజ్యోతి పథకం కింద ప్రతి ఇంటికి కూడా మనం ఈరోజు దాదాపు గ్రామాల్లో తొంభై తొమ్మిది శాతం జీరో బిల్స్ వస్తూ ఉన్నాయి. మన హన్వాడలో ఈ ఫిబ్రవరి మాసంలో ఎనిమిది వేల ఐదు వందల తొమ్మిది బిల్స్ ఇష్యూ చేసినాం, జీరో బిల్స్. అంటే మొత్తం ఉన్న మీటర్లలో మొత్తం తొంభై తొమ్మిది శాతం గృహ అవసరాలకు ఉపయోగించే విద్యుత్తులో ఉన్న మీటర్లలో తొంభై తొమ్మిది శాతం ఈరోజు జీరో బిల్స్ వస్తున్నాయంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం పేదల కోసం ఎంత గట్టిగా పనిచేస్తుందో ఒకసారి అర్థం చేసుకోవాలి. రైతు భరోసా ఇస్తా ఉన్నాం, రుణమాఫీ చేసినాం, ఇప్పుడు సిలిండర్ను కూడా విడతల వారీగా ఐదు వందల రూపాయలకే ఇస్తూ ఉన్నాం. పాఠశాలలు బాగు చేసుకుంటా ఉన్నాం. హాస్టల్స్లో మన పిల్లలకు మంచి నాణ్యమైన భోజనం పెడతా ఉన్నాం. టీచర్లను రిక్రూట్మెంట్ చేసుకుంటా ఉన్నాం. తాండాలకు రోడ్లు వేస్తూ ఉన్నాం. ప్రతి తాండాకు కూడా బీటీ రోడ్ ఉండాలని చెప్పి వాటన్నిటిని కూడా మొదలుపెట్టినాం. హన్వాడ మండలంలోని తాండాలు ఏవైతే రోడ్లు లేకుండా మిగిలిపోయినాయో వాటన్నిటికీ కూడా బీటీ రోడ్లు రాబోతా ఉన్నాయి. మొన్ననే మన ఈ అయోధ్య నగరు ఆ చుట్టుముట్టు తాండాలను కలుపుకుంటూ రోడ్ శాంక్షన్ చేసినాం.
షేక్పల్లి.
షేక్పల్లి దగ్గర రోడ్ శాంక్షన్ చేసినాం. ఎక్కడ మనకు అవసరం ఉందో అక్కడ ఇమ్మీడియట్గా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి రోడ్ శాంక్షన్ చేసుకొని శంకుస్థాపనలు కూడా జరుపుకుంటా ఉన్నాం. ఒక సంవత్సర కాలంలో వస్తాయి, అన్నీ వస్తాయి. ఒక సంవత్సర కాలంలో వచ్చే ఆర్థిక సంవత్సరం ముగించే దాటికి బడ్జెట్ కేటాయింపులతోటి మనందరం కూడా టెండర్లు వేసుకొని ఆ రోడ్లను కంప్లీట్ చేసుకుంటాం. పది సంవత్సరాల్లో చేయని పని ఈ రెండు సంవత్సరాల్లో మేము చేయబోతా ఉన్నాం. ఒక ప్రణాళికాబద్ధంగా ఎక్కడ ఏ అవసరం ఉందో దానికి తగ్గట్టుగా మేము పనిచేస్తూ ఉన్నాం. అలాగే ఒక కోటి అరవై మూడు లక్షల రూపాయలు మన గ్రామీణ ప్రాంతాల్లో హన్వాడ మండలంలోనే వినియోగదారులు అంటే మీరు ఎలక్ట్రిసిటీ వాడుకునే వాళ్ళందరికీ కూడా లాభం జరిగింది జీరో బిల్ తోటి. ఈ పద్నాలుగు నెలల పద్నాలుగు అంటే సిక్స్త్ ఆరో నెల అంటే జూలై మాసంలో మొదలైంది ఈ స్కీము. అప్పటి నుంచి ఇప్పటిదాకా తొమ్మిది నెలల్లో కోటి అరవై మూడు లక్షల రూపాయలు ఆదా చేసుకున్నారు మనం హన్వాడ మండలంలోనే. ఇంకా తెలంగాణ రాష్ట్రం మొత్తం లెక్కలేసుకుంటే వందల కోట్లు అవుతాయి. కాబట్టి ప్రభుత్వం మీ వెంబడి ఉన్నది, మీకు కావాల్సింది చేస్తున్నది.